Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై. నంద్యాలలో 2024 అసెంబ్లీ ఎన్నికలు చాలా వాడివేడిగా జరగనున్నాయి. టీడీపీ తరపున ఎన్ఎండి ఫరూక్ గారు మరియు వైఎస్ఆర్సీపీ తరపున శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు బరిలో ఉన్నారు. ఎన్ఎండి ఫరూక్ గారు టీడీపీ తరపున పోటీ చేస్తున్నారు. ఈయన చాలా సామాన్యుడు, రాజకీయవేత్త, రాష్ట్రంలో ఏకైక మైనారిటీ నాయకుడు. ఈయన రాజకీయ ప్రస్థానం 1981లో నంద్యాల మున్సిపల్ కౌన్సిలర్ గా స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి గెలవడం జరిగింది. తదుపరి 1985 నంద్యాల అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా గెలవడం జరిగింది. ఈయన ఇంతవరకు ఏ పార్టీ కూడా మారలేదు. ఈయన రాజకీయ ప్రస్థానం టీడీపీతో మొదలు ఈ రోజు వరకు కూడా టీడీపీతోనే అంటిపెట్టుకుని ఉన్న ఏకైక నాయకుడు. ఎన్ఎండి ఫరూక్ గురించి తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు చెప్పిన మాటల్లోనే విందామా?
నా ప్రత్యర్థిని డిక్లేర్ చేసిన తర్వాత నేను ఇంకా చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే అవతల వైపు నా ప్రత్యర్థి నా వయసు కంటే ఆయన రాజకీయ అనుభవం ఎక్కువ. 15 సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా, 2 సంవత్సరాల పాటు ఎమ్మెల్సీగా, మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా, మండలి చైర్మన్గా వివిధ హోదాల్లో పనిచేశారు.
వైసీపీ తరపున శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు నంద్యాల అసెంబ్లీ నుంచి పోటీ చేయనున్నారు. ఈయన యువ నాయకుడు, ప్రజల కోసం పరితపించేవాడు. ఈయన రాజకీయ ప్రస్థానం 2019లో మొట్టమొదటిసారిగా నంద్యాల అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీ తరపున అత్యధిక మెజారిటీతో తన ప్రత్యర్థి అయినటువంటి టీడీపీ అభ్యర్థి భూమా బ్రహ్మానందరెడ్డి విజయం సాధించడం జరిగింది. ఈయన తండ్రి గారైన silpa mohan reddy గారు 2004 నుంచి 2019 వరకు నంద్యాల అసెంబ్లీలో 2 సార్లు అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. నంద్యాల వీరికి కంచుకోట అని చెప్పవచ్చు. శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కుటుంబం అన్నా ఎనలేని అభిమానం. వైఎస్ఆర్ పార్టీ కోసం తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం సాయశక్తులా కృషి చేసే ఏకైక నాయకుడు అని చెప్పవచ్చు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారిపై చూపించే ప్రేమను ఆయన మాటల్లోనే ఒకసారి విందామా?
నా దమ్ము, నా ధైర్యం, నా బలుపు మన జగనన్న, అవునా కాదా? ఈ కటౌట్ మన వెనకలున్నంత వరకు మనకి భయం అనేది డిక్షనరీలో ఉందా? ఎవరైనా మనల్ని భయపెట్టగలుగుతారా? రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒకటే డిసైడ్ అయ్యి వచ్చాం, ఈ రాజకీయాల్లో ఉన్నంతసేపు జగనన్నతోనే ఉంటాం, జగనన్నతోనే కొనసాగుతాం. ఒకవేళ మానేయాల్సి వస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటాం, కానీ జగనన్నని వదలమని చెప్పేసి తెలియజేసుకున్నాను.
అంతేకాకుండా 2004 నుంచి 2024 ఇప్పటి వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం కంచుకోటగా మారిందా? ఎస్, నిజమే. దానికి రుజువులు చూద్దామా? 2004 మరియు 2009 వరుసగా 2 సార్లు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా silpa mohan reddy గారు మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొనసాగడం జరిగింది. మళ్లీ తిరిగి 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా భూమా నాగిరెడ్డి గెలిపించడం జరిగింది. 2017లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్న భూమా నాగిరెడ్డి గారు చనిపోవడంతో బై ఎలక్షన్స్ లో అధికార పక్షంలో ఉన్నటువంటి టీడీపీ పార్టీ తరపున భూమా బ్రహ్మానందరెడ్డి గారు కొనసాగడం జరిగింది. అది కూడా 2 సంవత్సరాలు మాత్రమే. తిరిగి 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున silpa mohan reddy తనయుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు విజయం సాధించడం జరిగింది. మొత్తం మీద చూసుకుంటే నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో 2004 నుంచి 2024 అంటే దాదాపు 20 ఏళ్లు వైఎస్ కుటుంబానికి మరియు శిల్పా కుటుంబానికి కంచుకోటగా మారిందని చెప్పాలి. 2004 నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో silpa mohan reddy గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్ఎండి ఫారూక్ టీడీపీ అభ్యర్థి పైన 48,677 ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ తరపున రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొనసాగడం జరిగింది. 2009 నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో silpa mohan reddy గారు కాంగ్రెస్ పార్టీ తరపున ఏవి సుబ్బారెడ్డి ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి పైన 31,888 ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఈ సమయంలో టీడీపీ అభ్యర్థి ఎన్హెచ్ భాస్కర్ రెడ్డి మూడో స్థానంలోకి పడిపోవడం జరిగింది. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ తరపున రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొనసాగడం జరిగింది. 2014 నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో silpa mohan reddy గారు టీడీపీ తరపున వైసీపీ అభ్యర్థి భూమా నాగిరెడ్డి గారిపై 3,604 స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. ఆ సమయంలో టీడీపీ పార్టీ తరపున రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగడం జరిగింది. 2014 నుంచి 2017 వరకు వైసీపీ ఎమ్మెల్యే కొనసాగుతూ హఠాత్తుగా 2017లో భూమా నాగిరెడ్డి గారు మరణించడం జరిగింది. కావున తిరిగి 2017లో నంద్యాలలో బై ఎలక్షన్ జరిగింది. 2017 బై ఎలక్షన్స్ లో టీడీపీ తరపున భూమా బ్రహ్మానందరెడ్డి గారు వైసీపీ అభ్యర్థి silpa mohan reddy గారిపై 27,465 ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. కానీ ఈ సమయంలో రాష్ట్ర అధికార పక్షం తమ హోదా నిలుపుకోవడం కోసం నారా చంద్రబాబు నాయుడు గారు మొత్తం రాష్ట్ర అధికారాన్ని ఉపయోగించి రాష్ట్ర అధికారులను నంద్యాలనే ఉంచి అప్పటికప్పుడు నంద్యాలలో రోడ్లు వెడల్పు కార్యక్రమం కొనసాగించి ప్రజలకు మేమేదో మంచి చేస్తున్నామని చూపించి గెలుపొందడం జరిగింది. ప్రజలు కూడా అధికారం టీడీపీ ఉంది కావున మనము వైసీపీ పార్టీకి ఓట్లు వేసినా మన అభివృద్ధిని మనం చేజేతుల నాశనం చేసుకుంటామని ఆలోచించి ఆ రోజు తప్పని పరిస్థితుల్లో టీడీపీకి ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. 2019 నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో silpa mohan reddy గారి కుమారుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి వైసీపీ పార్టీ తరపున భూమా బ్రహ్మానందరెడ్డి టీడీపీ అభ్యర్థి పైన 34,560 ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఈ సమయంలో వైసీపీ పార్టీ తరపున రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగడం జరిగింది. మరి 2024 ఎన్నికల్లో నంద్యాల నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కంచుకోటను బద్దలు కొడతారా?
ఎస్, ఆస్కారం ఉందని చెబుతున్న రాజకీయ విశ్లేషకులు. మరి టీడీపీ గెలవడానికి ఆస్కారాలు చూద్దామా? నంద్యాల టీడీపీ అభ్యర్థి ముస్లిం మైనారిటీ కావడం వలన ఎక్కువ శాతం ముస్లిం సోదర సోదరీమణుల ఓట్లు టీడీపీకి పడడానికి ఆస్కారం ఉంది. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీకి వచ్చిన సుమారు 6,000 ఓట్లు 2024 రాబోయే ఎన్నికల్లో టీడీపీకి కలిసి వస్తాయని చెప్పొచ్చు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి వ్యతిరేకంగా ఉండడంతో ఆ సమయంలో టీడీపీకి చీలిన ఓట్లు 2024లో రాబోయే ఎన్నికల్లో టీడీపీకి కలిసి వస్తాయని చెప్పొచ్చు. బీజేపీ నంద్యాల అధ్యక్షుడు అభిరుచి మధు ప్రభావం ఉంటుందని కూడా చెప్పొచ్చు. టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి తండ్రి గారు బైరెడ్డి రాజశేఖర రెడ్డి ప్రభావం ఉంటుందని చెప్పొచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం వలన నంద్యాల అసెంబ్లీ కాంగ్రెస్ అభ్యర్థి గోకుల కృష్ణారెడ్డి వల్ల వైసీపీ ఓట్ల చీలికలు జరుగుతాయని చెప్పొచ్చు. శిల్పవర్గం వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చిన కొత్తపల్లి తులసిరెడ్డి లాయర్ టీడీపీలో చేరడం వలన వైసీపీ ఓట్ల చీలికలు జరుగుతాయని చెప్పొచ్చు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి మూకుమ్మడిగా ఓటు వేసిన ఉద్యోగులు ఈసారి ఓట్లు వేస్తారని నమ్మకం లేదనే చెప్పొచ్చు. ఒక్కసారి ఒక్క ఛాన్స్ అన్నమాట ఇప్పుడు పనికొస్తుందంటారా? అలా అని ఓట్లు వేస్తారంటావా? 2023 ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో ఓటమి చవి చూసిన వైసీపీ ఇప్పటి 2024 ఎన్నికల్లో ఆ ప్రభావం ఉంటుందని కూడా చెప్పొచ్చు. పథకాలే కాదు, అభివృద్ధి కూడా కావాలన్న జననాడి ప్రభావం ఉండదంటారా? నిత్యావసర వస్తువులు, కరెంట్ ఛార్జీల పెంపుతో అవస్థలు పడుతున్న ప్రజలు మాకు పథకాలు వస్తున్నాయి కదా అని మళ్లీ వైసీపీకి ఓటు వేసే అవకాశం ఉండదంటారా? మందుబాబుల ధర పెంపు ప్రభావం మరియు పేదవారికి అన్నా క్యాంటీన్ ఎత్తివేసిన ప్రభావం ఉండదంటారా? ఏ విధంగా చూసినా 2024 ఎన్నికల్లో నంద్యాలలో వైసీపీ కంచుకోటను బద్దలు కొడతారని చెప్తున్న రాజకీయ విశ్లేషకులు.